కర్నూలు జిల్లా బనగానపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే కాటసాని ముస్లింలకు క్షమాపణ చెప్పాలని బీసీ జనార్దన్ అన్నారు. బనగానపల్లి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ముస్లిం సోదరులకు క్షమాపణ చెప్పాలని టీడీపీ మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి డిమాండ్ చేశారు. ఆదివారం ఆయన కోవెలకుంట్లలోని ఎమ్మెల్యే రామిరెడ్డి ఇటీవల ప్రారంభించిన ముస్లిం కమ్యూనిటీ హాల్ మత పెద్దలతో సందర్శించారు. షాదీఖానా పేరుతో కమ్యూనిటీ హాల్ నిర్మించిన ఎమ్మెల్యే ఎన్నికల కోసం రాజకీయం చేస్తున్నాడని తెలిపారు.
కుంట్ల పట్టణంలో దాదాపుగా మూడు కిలోమీటర్లు ఉంటుంది. అది మూడు కిలోమీటర్ల దూరములో ఒక షాదీఖానా పేరు చెప్పి దాన్ని ఇక్కడ అందరూ చూస్తూ ఉన్నారు. కమ్యూనిటీ హాలు కమ్యూనిటీ హాల్ కోవెలకుంట్ల గ్రామం, నంద్యాల జిల్లా పేరు పేరు అది పెట్టాడు. మళ్ళీ ఆ రోజు మత పెద్దలందరినీ కూడా తీసుకొచ్చి భూమి పూజ చేసినప్పుడు ఇక్కడ ఎవరైతే దాత ఇచ్చాడో ఆ దాతకు కూడా ఈ స్థలాన్ని, మసీదుకు చెందిన స్థలాన్ని దాతతో కూడా ఈద్గా కోసమనో లేకుంటే ఏదో మసీదో దానికి చెప్పి ఒక హాల్ కడుతున్నాము, షాదీఖానా కడతాము, నువ్వు ఇవ్వమని చెప్తే ఆ దాత కూడా ఇవ్వడం జరిగింది షాదీఖానా కది. ఆ షాదీఖానాను కూడా చేసి ఈరోజు ఒక కమ్యూనిటీ హాల్ని ఇక్కడ నిర్మించినాడు. షాదీఖానా ఈరోజు రామిరెడ్డికి ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, ముస్లింల అభ్యున్నతికి పెద్దపీట, నూట కోటి ఇరవై లక్షలతో షాదీఖానా ప్రారంభోత్సవం ఎమ్మెల్యే కాటసాని. నీ సాక్షి పేకలోనే షాదీఖానా రాసావు. ఇది ఇదిగో చూడు రామిరెడ్డి, ఇక్కడ చూడండి, కోటి ఇరవై లక్షలతో షాదీఖానా ప్రారంభోత్సవం అని చెప్పి కమ్యూనిటీ హాల్ను ప్రారంభిస్తున్న కాటసాని రామిరెడ్డి అంటే పైన ఒక మాట, కింద ఒక మాట, అంటే కిందికి పైకే నీకు వ్యత్యాసం ఇంత చూసి నువ్వు మాట్లాడి ఈరోజు మైనార్టీ ప్రజలను మోసం చేస్తూ ఉన్నావు. ఈరోజు ఏ మైనార్టీ ముస్లిం అభ్యున్నతకి అని చెప్తున్నావో, మై కోయిలకుంట్లకు సంబంధించినటువంటి పబ్లిక్ మైనార్టీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా కేవలం ఓట్ల కోసం రాజకీయం చేస్తూ ఉన్నావు. గత ఐదు సంవత్సరాలైంది నువ్వు గతంలో నువ్వు ఎమ్మెల్యేవై, ఎన్నికల ముందు కూడా మేము కూడా దాదాపుగా కోటి రూపాయలతో కోయిలకుంట నట్ల నడిబొడ్డున గతంలో పాత పడిపోయినటువంటి ఏదైతే ఉందో షాదీఖానా దాన్ని తీసి అక్కడ నిధులు కూడా శాంక్షన్ చేయించేసి ఇట్లా నీ మాదిరిగా కాకుండా మైనార్టీ వెల్ఫేర్ నుంచే ఆ యొక్క మైనార్టీ వెల్ఫేర్ నుంచి కూడా ఆ రోజు కోటి రూపాయలు శాంక్షన్ చేసి భూమి పూజ కూడా చేయడం జరిగింది. ఎక్కడైనా ఆనవాయితీ ఏమొస్తుంది?